Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఐసీసీ మహిళల టీ20 వరల్డ్ కప్ ఈ రోజు నుంచి ప్రారంభం కానుంది. యూఏఈ వేదికగా జరగనున్న ఈ టీ20 ప్రపంచ కప్లో మొత్తం 10 జట్లు తలపడనున్నాయి. ఈ జట్లను రెండు గ్రూపులుగా విభజించారు. తొలి రౌండ్లో గ్రూపుల్లోని జట్ల మధ్య మ్యాచ్లు జరుగుతాయి. గ్రూప్ ఏలో Australia, Bharat, New Zealand, Pakistan, Sri Lanka జట్లు, గ్రూప్ బిలో దక్షిణాఫ్రికా, England, West Indies, Bangladesh, Scotland జట్లు తలపడనున్నాయి. గురువారం నుంచి ప్రారంభమయ్యే ఈ ధనాధన్ టోర్నమెంట్ అక్టోబర్ 20 వరకు జరుగుతుంది. కొత్త షెడ్యూల్ ప్రకారం టోర్నమెంటు ప్రారంభ మ్యాచ్ బంగ్లాదేశ్, స్కాట్లాండ్ మధ్య జరగనుంది. ఈ టోర్నీలో మొత్తం 23 మ్యాచ్లు జరగనున్నాయి. లీగ్ స్టేజ్ మ్యాచ్ల అనంతరం రెండు గ్రూపుల్లో టాప్ 2లో ఉన్న జట్లు సెమీస్కు అర్హత సాధిస్తాయి. కాగా ఈ ప్రతిష్టాత్మక టోర్నీలో టీమిండియా మరోసారి టైటిల్ ఫేవరెట్గా బరిలోకి దిగనుంది. 2020లో ఫైనల్ దాకా వెళ్లిన టీమిండియా ఆస్ట్రేలియా చేతిలో భంగపడింది.